నేనైతే ఇవాళ రవ్వ లడ్డు చేద్దాం అనుకుంటున్నానండి. ఆ రవ్వ లడ్డు చేయటం కోసం బొంబాయి రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వ అంటే తెలుసు కదా, ఉప్మా చేస్తారు. ఓకే, దానిలోకి పంచదార కూడా కావాలండి. అలానే పంచదార కూడా తీసుకున్నాను. ఓకే, పోతే కొబ్బరి ముక్కలండి. ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీ వేస్తానండి. ఓకేనా? వీటిలో వేయడానికి యాలకులు కూడా కావాలండి. ఓకే, ఈ యాలకుల్ని కూడా దంచి పొడి చేసుకుందాం. ఓకేనా? ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఎట్లా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ నేను చెప్తానండి. ఓకే, కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేశానండి. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసేసుకుందాం. ఓకే, ఈ కొబ్బరి ముక్కలను అయితే మిక్సీ వేసేసానండి. ఓకే, చూసారా ఎంత పొడి పొడిగా అయిపోయిందో. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి ఏంటి అనేది నేను ప్రాసెస్ చూపిస్తానండి. ఓకేనా? ఈ రవ్వ లడ్డు చేయటం కోసం బాండీ పెట్టానండి. బాండీలో కొంచెం నెయ్యి వేసాను. ఆ నెయ్యి హీట్ ఎక్కితే మనం కొబ్బరి మిక్సీ వేసుకున్నాం కదా, దీన్ని రెండు నిమిషాల పాటు వేయించుకుందామండి. ఓకేనా? మనం వేసుకున్న నెయ్యి హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మిక్సీ వేసుకున్నాం కదా, ఆ కొబ్బరిని అంతా ఈ నేతిలో వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకుందామండి. ఓకేనా? ఓకే, రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు దీనిలోకి మనం తీసుకున్న బొంబాయి రవ్వను కూడా వేసి వేయించుకుందామండి. ఆ కొబ్బరి బొంబాయి రవ్వ మొత్తం కలిసిపోతుంది. అలా కలిసిపోయే విధంగా తిప్పుకుంటూ రవ్వ కూడా పచ్చిదనం పోయి మంచి వాసన వస్తుందండి. ఆ వాసన వచ్చే వరకు కూడా వేయించుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఓకేనా? ఇది కూడా రెండు నిమిషాలు వేయించుకుందామండి. ఇలా వేసిన తర్వాత తిప్పుతూనే ఉండాలండి, లేదంటే ఆ రవ్వ మాడిపోతుంది. ఓకే, అలా మాడిపోతే టేస్ట్ మారిపోతుందండి. అందుకని తిప్పుతూనే ఉండండి. ఓకే, నేను మళ్ళీ ఇది మొత్తం వేగిపోయినాక ఒకసారి చూపిస్తానండి. ఓకేనా? ఈ యాలకుల్ని కూడా దంచానండి. ఓకే, ఈ యాలకుల్ని కూడా ఈ రవ్వలో వేసేసుకుందాం. ఓకేనా? వేసుకొని ఇది కూడా బాగా కలిపేసుకుందామండి. చూసారా, కలర్ చేంజ్ అవుతూ ఉంది కదా. ఇంకొంచెం కలర్ చేంజ్ అయితే టేస్ట్ వస్తుందండి. ఓకే, ఈ రవ్వ ఏగకుండా పచ్చి పచ్చిగా ఉందంటే అంతగా బాగోవండి. రవ్వ చక్కగా ఏగితేనే దాని టేస్ట్ వస్తుంది. ఓకేనా? ఇది ఇంకొంచెం ఏగాలి. ఈ రవ్వ అయితే ఏగిపోయిందండి. ఓకేనా? ఇప్పుడు దీనిలోకి చూడండి, ఇప్పుడు చూడండి, ఇంట్రెస్ట్గా చూడండి. ఇది బాదం పొడి అండి. ఓకే, కొంచెం బాదం పొడి కూడా వేసి ఒక్క నిమిషం పాటు వేయించుతున్నానండి. ఓకేనా? ఇలా వేస్తే చాలా బాగుంటుందండి, టేస్ట్ వస్తుంది. ఓకే, ఇది మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి పంచదార. ఓకే, పంచదార వేసే ముందు ఒక చిన్న పని చేస్తానండి. ఓకేనా? ఏంటంటే రవ్వ అంతా బాగా ఏగిపోయింది కదా. ఇప్పుడు ఈ రవ్వని కొంచెం తీసి పక్కన పెట్టుకుంటానండి. ఓకేనా? ఎందుకు తీసాను అనేది నేను తర్వాత చెప్తానండి. ఓకే, ఇప్పుడు దీనిలోకి పంచదార వేసేస్తున్నానండి. చూసుకోండి, తీపి తినేవాళ్ళు, తీయగా కావాలనుకునే వాళ్ళు కొంచెం పంచదార ఎక్స్ట్రా వేసుకోవడమేనండి. ఓకేనా? ఇది కొంచెం వేగాల్సి వస్తుందండి. ఇది కూడా అంతే, ఒక రెండు నిమిషాలు వేడెక్కితే సరిపోతుంది. ఓకే, దీనిలోకి కొంచెం పాలు పోయాలండి. ఓకేనా? కొంచెం పాలు పోస్తాను, తీసుకొస్తాను. ఈలోపు ఇది వేగుతూ ఉంటుంది కదా. ఓకే, లోకి కొంచెం పాలు పోస్తున్నానండి. ఓకే, పాలు పోస్తేనే ఇదంతా చక్కగా పాకంలాగా వచ్చి లడ్డూ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇదంతా కలిపేసుకుందామండి. ఎక్కువ పోయే అవసరం లేదండి, కొంచెం పోస్తే చాలు. ఓకే, ఇదంతా కలిపేసుకుందాం. ఇలా వైట్గా కావాలి అంటే ఇలా ఉంచేసుకోవచ్చండి. లేదంటే మన దగ్గర మిఠాయి రంగులు ఉంటాయి కదా, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకొని లడ్డూలా చేసుకోవచ్చండి. ఓకే, ఇది కొంచెం పాకం రావాలండి. ఇలా మొత్తం దగ్గర పడింది కదండి. ఇంకా ఇది ఆఫ్ చేసేసుకొని లడ్డూలు చేసేసుకోవచ్చు. ఓకేనా? చూసారా? ఓకే, ఈ లడ్డూలకి ఫుడ్ కలర్ ఉందండి, వేస్తున్నాను. ఓకే, ఫుడ్ కలర్ ఇలానే వేసేయకూడదు, అందుకే కొంచెం వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లో కొంచెం కలర్ వేసుకుని ఈ కలర్ని ఆ రవ్వలో వేసుకుందామండి. ఓకే, ఇలా తీసుకొని మొత్తం కలిసిపోవాలండి వాటర్లో. ఓకే, దాన్ని ఊరిని అలా పోసుకుంటే చాలు. ఓకేనా? దీన్ని ఎక్కువ వేయట్లేదండి, కొంచెం కలర్ మారితే చాలు కదా. ఓకే, ఇది మొత్తం తిప్పేసుకుంటే కలర్ చేంజ్ వచ్చేస్తుంది.
చూసారా, కలర్ చేంజ్ అయింది కదా, ఎల్లో షేడ్ వచ్చేసింది. ఇప్పుడు దీనిలో కొంచెం పంచదార వేసానండి. ఓకే, పైన కొంచెం పంచదార చల్లుకుంటే తినేటప్పుడు కొంచెం స్వీట్ స్వీట్గా తగులుతూ ఉంటుంది, కొంచెం టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని లడ్డూల కింద చేసేసుకుందామండి. ఇవి లడ్డూగా చేయడానికి కొంచెం నెయ్యి తీసుకున్నానండి. ఓకే, నెయ్యిని చేతికి అప్లై చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు లడ్డూ చేసేసుకుందామండి. ఇదిగోండి లడ్డు రెడీ. చూసారా, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. తీసుకోండి తీసుకోండి తీసుకోండి, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేయండి. ఇలా మొత్తం రెడీ చేసుకోవడమేనండి. ఇవిగోండి లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఓకేనా? ఎలా ఉన్నాయి? చూస్తుంటే టెంప్టింగ్గా ఉన్నాయా లేదా? ఓకేనా? మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. టకటకా చేసేయండి, వేడి వేడిగా తినేసేయండి. ఓకే, చూసుకోండి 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 చూసుకోండి. ఇది వేడి తగ్గిపోయింది కదండి, ఒక్క నిమిషం రవ్వ వేడి చేసుకుందాం. అందుకే మళ్ళీ స్టవ్ మీద వేడి చేస్తున్నాను. ఓకేనా? ఇకపోతే ఈ రవ్వ ఇందాక తీసి ఉంచాను కదండి, ఇప్పుడు ఇదేం చేస్తానో చూడండి. ఓకే, ఈ రవ్వ కూడా బాండీలో వేసేసుకున్నానండి. బెల్లం పొడి అండి. ఓకే, ఈ బెల్లం పొడి కూడా దీనిలో వేసేసుకొని కలిపేసుకుందాం. ఒక్క నిమిషం ఇది కూడా వేడెక్కినాక దీనిలోకి కొంచెం పాలు పోద్దామండి. ఓకేనా? కొంచెం పాలు అన్నాను కదా, కొంచెం పాలు. ఓకే, ఇది లడ్డూలా చేసుకోవడానికి వీలుగా ఉండటం కోసమే పాలండి. ఓకేనా? పాలు పోసాం కదా, ఒక నిమిషం అలా అలా వేడెక్కనిద్దాం. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి కూడా లడ్డూలా చేసేసుకుందామండి. ఇలా ఎందుకు చేస్తున్నానంటే కొంతమంది పంచదార తినరండి కదా, అలాంటి వాళ్ళు ఇలా బెల్లం వేసుకొని కూడా ఈ లడ్డూలు చేసుకోవచ్చు. ఓకే, అందుకేనండి ఈ విధంగా కూడా చేసి చూపిద్దామని చెప్పి నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఓకే, దీనికైతే ఏ కలరు వేయవసరం లేదండి, అదే కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఓకేనా?
ఓకే అండి, ఇదైతే వేడెక్కేసింది, దగ్గర పడింది కదా. ఇక లడ్డూలు చేసేసుకుందాం. చేస్తూ మళ్ళీ మాట్లాడేసుకుందామండి. ఓకేనా? ఇది కూడా అంతేనండి, ఇందాక రవ్వ లడ్డు లాగానే ఇది కూడా. ఓకే, కొంచెం చేతికి అప్లై చేసుకున్నాను రవ్వ లడ్డు చేయడానికి వీలుగా ఉండటానికి. ఓకే, ఇప్పుడు తీసుకొని మనకి కాలుతుందండి. ఏ సైజు కావాలంటే ఆ సైజులోకి చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా? ఇదిగోండి లడ్డు ఇలా వచ్చినాయి అంటే బెల్లం వేస్తే ఇలా వస్తాయండి కలర్. ఓకే, ఇందాకదంటే మనం చక్కగా కలర్ వేసాం కాబట్టి లడ్డు టెంప్టింగ్గా అనిపించింది. ఇదైనా అంతే అండి, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఓకే, చూసారా ఎక్కడ అక్కడక్కడ ఎల్లోగా కనిపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? అదే అండి, ఇందాక మనం దీనిలోకి బాదం పొడి వేసాం కదా, ఆ పొడి. ఓకేనా? ఇదిగోండి లడ్డు, లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు అటు వచ్చి ఇటు వచ్చి తింటూ ఉండొచ్చు.
అమ్మ ఏమో ఏది?
ఇంట్లో చేసుకున్నవే కదా, హెల్తీగా ఉంటుందండి. Okay, bye bye. Thank you అండి ఇప్పటి వరకు నా వీడియో వాచ్ చేసినందుకు thank you అందరికీ. చూసారా, బెల్లంతో చేస్తే ఈ కలర్లో కనిపిస్తాయండి. ఓకే, ఇవి స్వీట్గానే ఉంటాయి, కాకపోతే బెల్లంతో చేసాం కదా. ఓకేనా అండి? చూడండి చూడండి ఎలా ఉన్నాయి, సున్నుండలా కనిపిస్తున్నాయి కదా. ఓకేనా?
వద్దు.